నమస్కారం మిత్రులారా, చిత్రవధకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే అండి, false four ninety eight A కేసుని ఎలా డీల్ చేయాలి. ఒకవేళ మీ మీద false four ninety eight A case వేసి ఉంటే కనుక, ఈ గృహహింస చట్టం ఏదైతే ఉందో, మీ భార్య మీ మీద కేసు వేసి ఉంటే దాన్ని డీల్ చేయడం ఎలా అనేది నేను చెప్తున్నాను. సరే, ఇంతకుముందు కూడా మాట్లాడారు కదా అంటే అంటే ఇది ఇప్పుడు ఇంతకుముందు వెరీ హై లెవెల్లో మాట్లాడ్డాం మనం, ఇప్పుడు కొంచెం డీటెయిల్గా వెళ్దాం. సరే, మహారాజశ్రీ తింగరి సామ్రాజ్యానికి సామంతులైన మగ మహారాజులందరికీ ఈ సిరీస్ అంకితం. ఒకవేళ మీ మీద false four ninety eight A అనే కేసు కానీ పెట్టుంటారు అనుకోండి, ఇంతకుముందు ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా ఏం చేయాలనేది నేను గుర్తు చేస్తా, ఓకేనా? మొట్టమొదటిసారిగా ఒకవేళ కేసు ఫైల్ అయిందని మీ దగ్గర కంప్లైంట్ కాపీ వచ్చినా, ఎవరైనా పోలీస్ నుంచి ఫో ఫోన్ వచ్చినా, మీరు మొట్టమొదటిసారిగా చేయాల్సింది ఏంటంటే, ఎవరూ చూడకుండా మీ మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోన్లో ఏదైనా మీకు నచ్చిన మంచి పాట ఫుల్ సౌండ్లో పెట్టుకుని మీతో మీరే చెప్పుకోవాల్సిన ఒక మాట. ఫర్ ఎగ్జాంపుల్, మీ పేరు సుబ్బారావు అనుకుందామండి. ఒరే సుబ్బారావు, నీ జీవితంలో అత్యంత దయనీయమైన దశలోకి వెళ్ళబోతున్నావు, అంటే the worst phases నువ్వు ఎంటర్ కాబోతున్నావు నీ జీవితంలో. ఇక్కడ నుంచి కష్టాలు, అవమానాలు, ఖర్చులు, అప్పులు బోల్డని ఉంటాయి, అన్నీ పడాలి రోయ్, సిద్ధంగా ఉండదానికని చెప్పి చెప్పుకోండి. నువ్వు అలా నీ అద్దంలో లేకపోతే చూస్తూ నిన్ను నువ్వే చూస్తూ చెప్పుకున్నావు అనుకోండి, ఆటోమేటిక్గా కొంచెం ఏడుపు వచ్చే అవకాశం ఉంది. ఏడ్చేయండి, ఏం పర్లేదు. చక్కగా మొహం కడుక్కుని బయటకు వచ్చి అప్పుడు చదువుకోండి కంప్లైంట్ కాపీ, అంత పెయిన్ ఉండదు. డైరెక్ట్గా చదివారనుకోండి గుండె ఆగిపోద్ది. కాబట్టి ముందు ఒకసారి మీతో మీరు అనుకుని, అరే బాబు చాలా ఘోరంగా ఉండబోతుందని అనుకుని ఒక మాట అప్పుడు చదువుకోండి. సరే, నేను వెరీ వెరీ హై లెవెల్ విషయాలు చెప్తాను. అంటే మీ మీద ఇలా కేసు అయిన వెంటనే మీరు చేయాల్సిన పనులు ఒకసారి గుర్తు చేస్తాను. మీకు ఇంతకుముందు మాట్లాడుకున్నవే మళ్ళీ గుర్తు చేస్తాను నేను. వెంటనే ఒక లాయర్ని కాంటాక్ట్ చేయాలి, ఓకే. ఈలోపు మీకు డైరెక్ట్గా మీరు డైరెక్ట్గా మీరు కానీ మీ పేరెంట్స్ కానీ డైరెక్ట్గా సీన్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఎవరైనా పెద్దవాళ్ళు, మీ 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 ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మీ మధ్యవర్తులు కానీ ఉంటే వాళ్ళతో ప్రయత్నం చేయాలి, సంధి ప్రయత్నం, కాంప్రమైజ్ కోసం కనీసం మాట్లాడుకోనాకి పంచాయతీ చేద్దాం, కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి ప్రయత్నం చేయాలి. అప్పటి వరకు జరగకుండా ఉన్నట్టయితే కనుక ఏ కంగారు పడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం కానీ, సిమ్ కార్డ్ మార్చడం కానీ, నెంబర్ మా ఇలాంటి దిక్కుమాలిన పని అస్సలు చేయొద్దు. ఎందుకంటే మీరు పోలీసులతో టచ్లోనే ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోని. మీరు ఒకవేళ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే మీరే ఒక రీజన్ పోలీసులకి ఇచ్చినట్టు అవుతుంది, అరే అరెస్ట్ చేసుకోరా వచ్చని చెప్పి. చాలా ఈజీ వాళ్ళ పని, ఓకే. తర్వాత టైం అడగండి, మీకు ఎంత వీలైతే అంత, వారం పది రోజులు, పది రోజుల కంటే ఎక్కువ వాడు ఇవ్వడు, బట్ వారం రోజులు కానీ పది రోజులు కానీ టైం అడగండి. టైం వాళ్ళతో మాట్లాడినప్పుడు పోలీసులతో కానీ ఎవరన్నా ఎవరైతే వాళ్ళు రమ్మంటారో వాళ్ళకి టైం అడగండి. ఈలోపు మీకు నిర్ణయం తీసుకున్నా కొంచెం అవకాశం ఉంటుంది, ఓకే. సో అస్సలు ఎమోషన్స్ ఎమోషనల్గా అంటే గతాన్ని తలుచుకోవడం, భవిష్యత్తును ఊహించుకోవడం, ఇవి రెండే సమస్యకి మూల కారణం. అయ్యో ఇలా జరిగింది కాబట్టి ఇలా జరిగే అవకాశం ఉంది, పోలీస్ స్టేషన్కి వెళ్తే అరెస్ట్ చేస్తారేమో, బెయిల్ ఎవరు ఇస్తారు, ఇస్తారో ఎవరో, అసలు ప్రాసెస్ ఏంటో, డబ్బులు ఎంత అవుతాయి, ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావు?
జరగని జరిగేది, కంగారు పడకు. ఎమోషన్స్, తర్వాత అక్కడ నాకు పిల్లలు ఉండిపోయారు, తర్వాత అమ్మాయి దగ్గర భార్య దగ్గర నా కొడుకున్నాడు, నా కూతురుంది, వాళ్ళకి నా మీద ఎలాంటి ఒపీనియన్ వస్తుందో, ఈ ఎమోషన్స్ అన్నీ అవసరం లేదండి. ఎందుకంటే ఎమోషన్స్ వర్కౌట్ అవ్వవు ఇలాంటప్పుడు. అవి ఎప్పుడవుతాయి చెప్తా, బట్ ఇలాంటప్పుడు వర్కౌట్ అవ్వవు, టెన్షన్ పడద్దు. ఇక అతి ముఖ్యమైన నెక్స్ట్ పాయింట్ వచ్చి ఉత్తర దక్షిణాలను సిద్ధం చేసుకోవాలి మీరు. అంటే పెద్దల మధ్య పంచాయతీ అయినా, ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చినా ఇది మాత్రం తప్పదండి. ఉత్తర దక్షిణాలు అంటే, ఉత్తరం అంటే ఏంటండి? రికమెండేషన్. ఎవరన్నా పెద్ద మనుషులు ఎవరి మాట అయితే అవతల పక్క వాళ్ళు వింటారో వాళ్ళు వాళ్ళ చేత చెప్పించగలగాలి. అంటే నేనైతే కాంటాక్ట్స్ చెప్పాను కదా. ఉత్తర దక్షిణాలు అంటే ఉత్తరం అంటే రికమెండేషన్ అండి, దక్షిణం అంటే డబ్బులు. డబ్బులు రెడీ చేసుకోవాలి మీరు, ప్రతి దానికి డబ్బులే. పెద్దల మధ్య పంచాయతీ జరిగినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చినా మూల కారణం మాత్రం ధనం. కాబట్టి అది రెడీ చేసుకోండి. ఓకే, చివరిగా అతి ముఖ్యమైనది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని పద్ధతి పద్ధతి విధానం విధానం అంటారు చూడండి, అస్సలు లైన్ తప్పొద్దు. ఓకే, మీ ప్రొఫెషనలిజం మీరు పోగొట్టుకోకూడదు. ఇప్పటివరకు మీరు చేయని తప్పు మీ చేత చేయించడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తారు, మీరు అస్సలు చేయొద్దు. అంత కంట్రోల్గా ఉండగలమా అంటే అంటే ఉండాలి, తప్పదు మరి, నీ జీవితం కదా, పక్కోడిదేం కాదు కదా, ఉండాలి. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కోర్టులో తప్ప ఈ మ్యాటర్ బయట తేలే విషయం కాదు, అంత తేలిగ్గా అవ్వదు, ఆ స్టేజ్కి రాదు. ఒకవేళ వచ్చేస్తే మీరు నమ్మకంగా ఇది పోలీస్ స్టేషన్లోనో కోర్టులోనో తప్ప ఇది బయట తేలే విషయం కాదు అంటే ఏం చేయాలి అనేది మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఒకవేళ మీకు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తే ఏం చేయాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో నేను చాలా వివరంగా చెప్పానండి. ఒక వీడియో చేశాను నేను, నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి అది ఏంటనేది, మీకు అవసరం అనుకుంటే చూడండి. ఓకేనా? ఇక ఏదైనా లీగల్గానే తేల్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు అనుసరించాల్సిన ముఖ్యమైన సూత్రం ఒకటి చెప్తాను మీకు. ఓకే, భగవద్గీతలో చెప్పినట్టు, అరే మాట్లాడితే భగవద్గీత అంటావేంట్రా బాబు అంటే, ఇప్పుడు రేపు పొద్దున్న లేచి, ఇవాళ సాయంత్రం పడుకునే ముందు ఒక ఆయన ఆలోచించుకుంటున్నాడు, రేపు పొద్దున్న లేచి మిరపకాయలు వండమని చెప్పాను నేను, అల్లం పచ్చడి తింటే బాగుంటుందా లేకపోతే తేనె పానకం నంచుకుంటే ఎలా ఉంటుంది, మనం మంచి నాటుకోడి ఉంది మన దగ్గర, దాన్ని ఇగురు వండేసి దాంట్లో పొద్దున్నే నంచుకుంటే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నాడు అనుకోండి, ఆయన జీవితం పూల పల్లకిలో సాగుతుందన్నమాట. ప్రస్తుతానికి ఆయన గీత చాలా బాగుంది కాబట్టి ఏ గీత అవసరం లేదు, ఎవరైనా చెప్పినా అర్థం కాదు అది. కానీ రేపు పొద్దున్నే లేచిన వెంటనే నువ్వు ఒక కేసులో పోలీస్ స్టేషన్కి, ఇంకో కేసులో కోర్టుకి వెళ్లాల్సిన అవసరం ఉందనుకో నాయన బంగారాజు, అప్పుడు కానీ విన్నావు అనుకో భగవద్గీత చాలా అందంగా అర్థమవుతుంది, మధురాతి మధురంగా ఉంటుంది. సరే, ఆ ప్రైమ్ ఫార్ములా, దాన్ని ఏంటంటారు, ప్రాథమిక సూత్రం, నువ్వు అనుసరించాల్సిన ప్రాథమిక సూత్రం ఏంటంటే, ఇక కోర్టులో తప్ప పోలీస్ స్టేషన్లో తప్ప ఈ మ్యాటర్ తేలదు అనుకున్నప్పుడు భగవద్గీతలో చెప్పినట్టండి, యుద్ధం మొదలుపెట్టేదాకా నీ సంధి ప్రయత్నం అంటే కాంప్రమైజ్ కోసం నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి. చివరి నిమిషం వరకు ప్రయత్నించాలి. నీ తప్పు ఉండకూడదు, అసలు నీ నీ ప్రయత్న లోపం అసలు ఉండకూడదు. అహంకారాలు, గాడిదగుడ్డు ఇవన్నీ అనవసరం. ఇదేంటి నేను వెళ్ళి బతిమాలటం ఏంటి, నేను మాట్లాడటం ఏంటి, అవన్నీ అనవసరం. అవకాశం దొరికిన ప్రతిసారి కాంప్రమైజ్ కోసం ప్రయత్నిస్తూనే ఉండాలి. కానీ ఒక్కసారి యుద్ధం అనివార్యం అని తెలిసిన తర్వాత, ఇక తప్పదు, మ్యాటర్ తేల్చుకోవాల్సిందే అని తెలిసిన తర్వాత, భార్య లేదు, భర్త లేడు, బొబ్బట్టు బాదంకా ఏమీ లేదు. నీ ఆయుధాలు నువ్వు పోగేసుకో, నీ వ్యూహం నువ్వు వేసుకో. ఓ పక్కన నిన్ను రక్షించుకుంటూనే, నీ ఫ్యామిలీ నువ్వు కాపాడుతూనే, ప్రొటెక్ట్ చేస్తూనే ఇంకో పక్కన దాడి చేయాలి. దాడి అంటే మళ్ళీ ఫిజికల్ దాడి అనుకున్నారు, లీగల్గానే. నీ టార్గెట్ ఒకటే, నేను చెయ్యని తప్పుకి నా మీద నింద వేశారు, ఆ తప్పు ఏంటి, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి తేలాలి, నేను దాని నుంచి నిజాయితీగా బయటపడాలి. ఓకే, ఏదో సినిమాలో ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందండి, నాకు పేరు గుర్తు రావట్లేదు, ఏదో బాలకృష్ణ సినిమా ఏదో డైలాగ్ ఉంటుంది, ఎవరు రాశారో కానీ ఏంటది, ఇంటర్వెల్లో హీరో ఎంటర్ అవుతాడు, I think legend అనుకుంటా. హీరో ఎంటర్ అవుతాడు, విలన్స్ని చిత్త కొడతాడు, కొట్టిన తర్వాత డైలాగ్ చెప్తాడు, నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాలిక్యులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు, పవర్ అయినా పొగరైనా, స్టేట్ అయినా సెంట్రల్ అయినా, I mean of course that that that's a cinema dialogue, but yeah నేను దిగినంత వరకే అంటాడు. అట్లా ప్రయత్నించాలి మీ ప్రయత్నం. మీరు అప్పటి వరకు, ఈ నిన్నటి వరకు నన్ను బతిమాలినాడు కదరా వీడు, నిన్నటి వరకు సెటిల్ చేసుకుందాం కాంప్రమైజ్ అన్నాడు, ఈ సన్నగా ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటని చెప్పి వాళ్ళకి భయం కలగాలి. మీ ప్రవర్తన అట్లా ఉండాలి. స్వయంగా స్వయంగా ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షం అయిపోయి, ఏం పోరాటం చేస్తున్నావురా అబ్బాయి, అసలు మునీశ్వరులు తపస్సు చేసినట్టు ఎంత బాగా చేస్తున్నావురా, నీ కర్మలన్నీ పూర్తి అయిపోయాయి అబ్బాయి, మోక్షం ఇచ్చేస్తాను వచ్చే అన్నాడు అనుకో, ఆయనతో ఏమనాలంటే, ఈ కేసులో జడ్జిమెంట్ వచ్చానండి స్వామి, నేను వచ్చేస్తాను, నా తప్పేం లేదని చెప్పి జడ్జిమెంట్ వచ్చేసింది, వెంటనే వచ్చేస్తాను మీ దగ్గరికి అని చెప్పి చెప్పాలి. అంత అంత కఠినంగా ఉండాలి, అంత పంతం పట్టాలి, తప్పదు. అప్పుడు నీకు చాలా హ్యాపీగా ఉంటుంది. చూడ, నువ్వు నవ్వుతూ పోరాటం చేస్తావు. అదే నేను చెప్పేది. భయపడుతూ బాధపడుతూ అబ్బా ఏంట్రా ఈ కర్మ ఏంట్రా అనుకుంటూ చేయకూడదు, ఏ పని చేయకూడదు, కోర్టులో పోరాటం అసలు చేయకూడదు. సరే, ఇప్పుడు నేను ఏం చెప్పానంటే అతి ముఖ్యమైనవి ఒకటి యుద్ధం, రెండోది సంధి ప్రయత్నం, కాంప్రమైజ్ కోసం ప్రయత్నించాలి, రెండోది ఇక తప్పదనుకున్నప్పుడు యుద్ధం చేయాలి. సరే, కాంప్రమైజ్ ఎలా అవ్వాలి, అవ్వడానికి ఎక్కడెక్కడ అవకాశాలు వస్తాయి, మన ప్రయత్నం ఎలా ఉండాలి ఏంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా, ధన్యవాదాలు.